హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కేవలం 10-15 నిమిషాల్లో కప్పు శనగపిండితోటి నోరూరించే కమ్మనైన halwaని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది కేవలం 15 నిమిషాల్లో చేసుకోవచ్చండి. మనకి స్వీట్ తినాలనిపించినా, పిల్లలు స్వీట్ అడిగినా కానీ, మన ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ చాలా ఈజీగా ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఈ halwa చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందనమాట. చేయటం కూడా చాలా ఈజీ, టైం కూడా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకి వెళ్ళి ఎలా చేయాలో ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని ఒక కప్పుతోటి 2.5 కప్పు వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతోటి 1 కప్పు వరకు షుగర్ని కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని షుగర్ని జస్ట్ ఇలాగా కరిగించేసుకొని ఈ గిన్నె తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం మందంగా ఉంటే ఏదైనా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు వరకు నెయ్యిని వేసుకోవాలి. ఇప్పుడు ఇదే కప్పుతోటి జల్లించి పెట్టుకున్న కప్పు వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. పిండి మొత్తం వేసిన తర్వాత స్టవ్ని అలాగే లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఒక నిమిషం పాటు ఇలా ఉడికించేసుకుంటే మనకి నురగలు రావడం స్టార్ట్ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కరిగించి పెట్టుకున్న షుగర్ సిరప్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒక చేత్తో ఇలా కలుపుతూ ఒక చేత్తో ఇలా వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండాలన్నమాట. పిండి అనేది ఎక్కడ ఉండలు కట్టకుండా halwa ఇలాగా రెడీ చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత బాగా ఒకసారి కలిపేసుకోవాలి. స్టవ్ని అలాగే లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇలా కలుపుతూ 2 నిమిషాలు కలిపేసామంటే మనకి ఇది మొత్తం బాగా దగ్గర పడిపోతుంది. ఇప్పుడు కొంచెం ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. మనకి చూసారా, ఇప్పుడు halwa అనేది రెడీ అయిపోయింది. ప్యాన్ నుండి సపరేట్ అయిపోతుంది, నెయ్యి కూడా రిలీజ్ అవుతుందన్నమాట. halwa అనేది రెడీ అయిపోయింది. ఇలా చేసి పెట్టండి. ఈ స్వీట్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందన్నమాట. ఈ స్వీట్ని పిల్లలైనా పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మన వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thanks for watching.